నువ్వు ఇన్నాళ్ళుగా ఏ పనిలో చేరడానికి కష్టపడ్డావో అది ఇప్పుడు నీకు దొరకబోయేది ఆయన వల్లేరా. ఆలోచించుడు. ఆయన గనక లేకపోతే నీకు నేను ఏ పని ఇవేవీ దొరికేవి కావు. నువ్వు అప్పుడప్పుడు చెప్తూ ఉంటావు కదా, నువ్వు అనాథవి, మంచి చెప్పి పెంచడానికి ఎవ్వరూ లేరని. ఒకవేళ వాళ్ళందరూ నీకుండుంటే ఈ నెలల్లో వాళ్ళు నీకేం చేసి ఉంటారో దాన్ని ఈ మూడు నెలల్లో నీకు కావాల్సినవన్నీ ఆయన చేసేశారు. ఇప్పుడు ధైర్యంగా నేను మా నాన్న దగ్గరికి తీసుకెళ్తాను, వీడినే పెళ్లి చేసుకుంటానని చెప్తాను. మనం కూడా ఆయనకి మనవడు మనవరాళ్ళుంటే ఎలా చూసుకునేవాళ్ళో అంతకన్నా ఎక్కువగా చివరి వరకు మనం ఆయన్ని చూసుకోవాలి. నీకు సర్ప్రైజ్గా ఉండాలని గుడిలో ఇవ్వమన్నారు.